నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కొన్నిసార్లు కొన్ని కొన్ని విషయాలు మనం చూసినప్పుడు ఇది కలయా వైష్ణవమాయనా అనుకుంటాం. అంటే నిజంగా జరిగిందా? దేవుడేమన్నా మాయ చేశాడా? వీళ్ళలో మార్పు తీసుకొచ్చాడా? బోధి చెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు ఒకేసారి జ్ఞానోదయం అయిందా అని ఎక్కడో అనుమానం వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు వీళ్ళను నమ్మొచ్చా? ఇదే స్టాండ్ మీద ఉంటారా? 15 నిమిషాలు సమయం కావాలి అనే వాళ్ళకు మద్దతు ఇచ్చారు. 15 నిమిషాల సమయం కావాలి అని కోరుకున్నారు. హిందూ దేవీ దేవతలను ఎప్పుడు తిడుతూ ఉంటారు. పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు జై భారత్ అనడానికి నోరు రాకుండా జై పాలస్తీనా అని మాట్లాడాడు. ఇలాంటి ఈయన ఒక్కసారిగా సడన్గా పహల్గామా ఉగ్రదాడి తరువాత మాట్లాడుతున్న వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ప్రకంపనలు సృష్టించడమే కాదు, చాలా మందిని ఆశ్చర్యచకితులను చేస్తోంది. భారతది బిలం, మేము ఏమైనా కానీ మాలో ఏమైనా ఉండని మేం భారతీయులం. అరే భాయ్, మా ఆర్మీకి మేము కేటాయించే నిధులలో సగం ఉండదురా మీ బడ్జెట్, మీరేంద్రా మమ్మల్ని బెదిరిస్తున్నారు అంటూ అసదుద్దీన్ మాట్లాడిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా వైరల్గా మారాయి. ఎస్, నిజంగా చెప్తున్నాను, అసదుద్దీన్ని అంత బాగా నమ్మాల్సిన అవసరం లేదక్క, చాలా జాగ్రత్త, ఏదో మనసులో పెట్టుకొని ఇవన్నీ చేస్తున్నాను అంటే సరే, అవన్నీ నాకు తర్వాత ఖచ్చితంగా అలా దేశానికి వ్యతిరేకంగా మళ్ళీ ఈయన చేస్తే ఆయన మీద కొట్లాడడానికి ఎప్పుడు మనం సిద్ధంగానే ఉంటాం. కానీ ఈ రోజు ఆయన మాట్లాడిన మాటలు చాలా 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 సంతోషం ఇచ్చాయి. 50 సంవత్సరాల క్రితం స్వతంత్రం అప్పటి నుంచి ఉన్న పార్టీ ఈరోజు కాంగ్రెస్, టీఎంసీ, అలాగే డిఎంకే ఇలాంటి ఎన్నో ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయవాదంతో జనాల్ని రెచ్చగొడుతున్న జాతీయ భావం 28 మంది, 26 నుంచి 28 మంది ప్రాణాలు కోల్పోయి 19 మంది ప్రాణాపాయ స్థితిలో ఉంటే కూడా, 19 మంది ప్రాణాపాయ స్థితిలో ఉంటే కూడా జాలి తలవలేదు. కానీ ఈయన పహల్గామా ఉగ్రదాడికి సంబంధించి తెలియగానే దాన్ని ఖండించారు. మనం నమాజ్ చేసే టైంలో నల్ల రిబ్బన్లు కట్టుకొని నమాజ్ చేయాలని చెప్పారు. అంతేకాకుండా సెన్సేషనల్గా మాట్లాడుతున్నారు. ఇదే మనకు కావాల్సింది. పహల్గామాలో హిందువుల మీద జరిగిన మారణకాండకు సంబంధించి, అరే అది హిందువుల మీద జరిగినా మేము భారతీయులమందరం ఏకమవుతాం, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, జైన్ అని ప్రతి ఒక్కరం బయటకు వచ్చి వారికి మద్దతుగా నిలుస్తాం అని నిలిచిన రోజు ఇక్కడ భారతీయులు మాత్రమే కనిపిస్తారు, మతం కనిపించదు. మనలో ఎన్నైనా ఉండనివ్వండి, కానీ దేశం జోలికి వచ్చినప్పుడు మనందరం ఏకమవ్వాల్సిన అవసరం వచ్చింది. సరే, ఇంతకేం మాట్లాడాడు అక్క అంటారా? ఫస్ట్ అయితే ఆ వీడియో వినండి. ఫస్ట్ నేను ఇది విన్నప్పుడు నిజంగా అసదుద్దీన్ అయినా మాట్లాడిందని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకున్నా.
बार बार पाकिस्तान ये कहता है कि हम न्यूक्लियर बॉम्ब हमारे पास है, एटमी बॉम्ब है। याद रखिए, अगर आप किसी मुल्क के अंदर जाकर मासूम लोगों को मारेंगे तो कोई भी मुल्क खामोश नहीं बैठने वाला है, चाहे हुकूमत किसी की भी हो। मगर इस तरह से आकर हमारी भारत की सरजमीन पर हमला करना, और मजहब पूछ कर किसी को गोली मारना, तुम कौन से दीन की बात कर रहे हो? तुम तो खवारिज से बदतर हो, तुम तो आईसिस के जानशीन हो जो हरकत किए हैं। तो मेरे अजीज दोस्तों और बुजुर्गों, हम हमारे मुल्क के वजीर आजम से भी कहेंगे कि जब कश्मीर हमारा अटूट हिस्सा है और रहेगा इंशाअल्लाह, तो कश्मीरी भी हमारा अटूट हिस्सा है। हम कभी भी कश्मीरियों के खिलाफ ये जो टीवी चैनल पर ये बड़े बड़े एंकर बैठकर गुफ्तगू कर रहे हैं, बेशरम है ये पूरे एंकर। अगर कश्मीर हमारा अटूट हिस्सा है और रहेगा तो कश्मीरी भी हमारा अटूट हिस्सा है। कैसे हम उन पर शक कर सकते हैं? वो कौन था जो उन दहशतगर्दों से उनका हथियार लेते हुए उसकी जान चली गई? वो कौन था जो अपने कंधे पर जख्मी लोगों को बिठाकर 40 मिनट चलकर नीचे लेकर आया? वो कौन था? कश्मीरी था जो एक मासूम बच्चे को उठाकर उसकी जान बचा रहा था।
రైట్, చూసారు కదా, పాకిస్తాన్ ఏం చేయాలో అర్థం కాని స్థితిలో భారతదేశంతో పోరాటం కష్టం అని అర్థమైపోయి బెదిరింపు చర్యల కంటే భయపడిపోతామేమో అనే దాంతో మా దగ్గర న్యూక్లియర్ బాంబులు ఉన్నాయి, అవసరమైతే మేము భారత్ కోసం వాటిని వాడతామంటే దానికి సంబంధించి మాట్లాడారు. న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయా మీ దగ్గర? ఏం చేస్తారు? సామాన్య ప్రజలను అటాక్ చేసి హత్య చేశారు. ఇప్పుడు ఇక్కడ నేషన్ ఎప్పుడూ సైలెంట్గా ఉండదు, దీని మీద ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ రిలీజియన్ ఏంటి అని అడిగి అక్కడ ఉన్న ప్రజల్ని చంపేస్తారా? మీకు ఐసిస్కి తేడా ఏంటి? అసలు మీ గురించి మీరు ఏం ఫీల్ అవుతున్నారు? తమ దేశంలోకి అక్రమంగా చొరబడి దాడులు చేస్తుంటే మేమందరం ఊరుకుంటూ ఉండాలా? ఊరుకునే ప్రసక్తే లేదు, ఖబర్దార్ అంటూ హెచ్చరించారు. అంతేకాదు, ఆ దేశ నేతలు ఐసిస్ ఉగ్రవాదులతో సమానం అని చెప్పారు. తన చేష్టలతో పాకిస్తాన్ భారత్ కంటే 50 ఏళ్ళు వెనుకబడ్డది. నేను చాలా సందర్భాల్లో చెప్పా, భారతదేశానికంటే ఒక్క రోజు ముందు స్వతంత్రం వచ్చినా కూడా పాకిస్తాన్ ఈరోజు అడుక్కుంటుంది. లిటరల్లీ అక్కడ ప్రజలు అడుక్కు తింటున్నారు. ఆఖరికి ఎక్కడి దాకా పోయినరు అంటే మనం అడక్క తినడానికైనా సిద్ధంగా ఉంటాం, కానీ మన ఆలయాల్ని మనం పూజించుకుంటాం. వాళ్ళు మసీదులను కూల్చి ఆ సువ్వలు నమ్ముకొని మరి తిని బ్రతికే దీనస్థితికి వెళ్ళిపోయినరు. అలాంటి దీనస్థితిలో ఉన్న ప్రజలకు తిండి పెట్టడం చాతగాని నాయకులు ఐసిస్ ఉగ్రవాదుల కంటే ఘోరంగా భారతదేశంలో దాడులు చేయడానికి సిద్ధమవుతున్నారు. ఆ విషయాన్ని చాలా క్లియర్గా అసదుద్దీన్ ఓవైసీని చెప్పారు. మా మిలిటరీ బడ్జెట్లో మీ దేశ బడ్జెట్ సగం కూడా లేదు, అలాంటి వారు మాపై దాడులు చేస్తారా, అమాయక ప్రజలు ప్రాణాలు తీస్తారా అంటూ ఆయన ఫైర్ అయ్యారు. ఇది ఏదైనా కానీ ఈ విషయంలో మాత్రం asaduddin owaisi నిజంగా నాకు నచ్చాడు. చాలా చాలా ఆశ్చర్యమైన మాటలు మాట్లాడినా ఈ మార్పు ప్రతి ఒక్కళ్ళలో రావాలి.
చాలామంది ఫోన్ చేసి అక్కడ పాకిస్తాన్ ముస్లింలు చేస్తే మమ్మల్ని ఎందుకంటారు, ఇండియన్ ముస్లిం మేమేం తప్పు చేసినాం, మమ్మల్ని చూస్తానంటే బయటికి రండి, పాకిస్తాన్ ముస్లింలకు వ్యతిరేకంగా మీరే పోరాటం చేయండి. ఎస్, మేము ఇండియన్ ముస్లిమ్స్, మా దేశం జోలికి వస్తే మేము మతం చూడం, అసలు మేము ముస్లిం అని కూడా చెప్పుకోం, మేము భారతీయులం అని చెప్పుకుంటాం అని అన్ని మతాల వాళ్ళు రోడ్డెక్కి దేశానికి అండగా నిలబడండి. అప్పుడు నిజంగా మనుషులు మనిషిలాగా నిజమైన సెక్యులర్ అనే పదానికి అర్థం వస్తుంది. కానీ సెక్యులర్ అనే పదాన్ని అడ్డం పెట్టుకొని కుహానా రాజకీయ పార్టీలు బుజ్జగింపు చేస్తున్నాయి కదా అని సుడో సెక్యులర్గా మారి మేము మాత్రమే గొప్ప అనుకుంటే పాకిస్తాన్ భావజాలాలను భారతదేశంలో చూపిస్తామంటే చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా ఈరోజు అసదుద్దీన్ మాట్లాడిన మాటలకు నేను కూడా మద్దతుగా ఉంటున్నాను. ఎవరైనా ఈ దేశం జోలికొస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. మళ్ళీ చెప్తున్నా, ఉఫ్ఫురా ఊతే గట్టి గాలికి ఎగిరిపోద్ది పాకిస్తాన్. ఎక్కడో మాకు మానవత్వం ఉంది, ఎక్కడో మేము రక్తపాతం కోరుకునే జాతిలో పుట్టలేదు కాబట్టి చూస్తూ ఊరుకుంటున్నాను తప్ప మిమ్మల్ని వద్దు అనుకుంటే 5 నిమిషాలు చాలు భారత్కి. గుర్తుపెట్టుకోండి, ఎవడైనా పాకిస్తాన్ వెనకేసుకొచ్చినా, పాకిస్తాన్ వాళ్ళు చేసింది ఏమంటారు గొప్ప చర్యలాగా అభివర్ణిస్తూ మాట్లాడిన దేశం నుంచి పరిగెత్తించి పరిగెత్తించి బస్ ఎక్కించి కూడా కాదు, బార్డర్ దాటిస్తాం. మరి అసదుద్దీన్ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి? మీరు ఏకీభవిస్తారా? ఇంత మార్పును అసలు మీరు ఊహించారా? ఫ్యూచర్లో కూడా అసదుద్దీన్ ఇలానే ఉండాలి అనుకుంటున్నారా? ఇక్కడ ఇంకో వాదన కూడా వస్తుంది, అసదుద్దీన్కి ఇది జాతీయ పార్టీ, కానీ ఈ మధ్య ఏ స్టేట్ ఎన్నికల్లో నిల్చున్నా కానీ ఆ పార్టీ ఓడిపోతోంది, ఒక ముస్లిం ఓట్లతో గెలవలేము అనే విషయం ఆయనకు చాలా క్లియర్గా అర్థమైంది. కాబట్టి ఈరోజు జాతీయ భావాన్ని మాట్లాడుతున్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో పశ్చిమ బెంగాల్, బీహార్ ఇలా చాలా చోట్ల ఉన్నాయి కాబట్టి ఒక టాక్టిక్గా మాట్లాడుతున్నాడే తప్ప ఈయన అసలు మనస్తత్వం వేరు అని కూడా అంటున్నారు. మరి అది కూడా వాస్తవమే అంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఛానల్ బలంతో పాటు మాకు కూడా మరింత కాన్ఫిడెన్స్ ఇస్తూ ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు నలుగురిలోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. మరి వైరల్గా ఎలా మారుతుందో నేను మీకు చెప్పవసరం లే. ఒక్కొక్క లైక్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను, ఈ ఛానల్ ఈ రోజు నడుస్తుంది అంటే ఆదరిస్తూ అభిమానిస్తున్న మీ వల్ల మాత్రమే. దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి సహకారం అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉంటారండి. మా ఛానల్కి ఇచ్చే చాలా చిన్న యాడ్, దాని ద్వారా ఖచ్చితంగా మీకు కూడా సరైన మార్కెటింగ్ లభిస్తుంది. ఎవ్రీ 48 అవర్స్ మా ఛానల్ వ్యూవర్షిప్ కూడా 10 lakhs ఎబోనే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీ బిజినెస్ కూడా ఉపయోగపడుతుంది. అలాగే మా ఛానల్ని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. And family issues, land issues, లేకపోతే ఇల్లీగల్ వాటికి సంబంధించి మాత్రం are voice ఎప్పుడు ఎంటర్టైన్ చేయదు, వాటిలోకి రాదు. అలాంటి వాటి కోసం కాల్ చేసి మేము రెస్పాండ్ అవ్వట్లేదు అని ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే అలాంటి వాటిలో మేము తల దూర్చదలుచుకోలేదు. ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చని వాటి మీద మాత్రమే are voice పోరాటం చేస్తుంది. ఇది మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. జై హింద్, జై భారత్.